హాయ్ ఫ్రెండ్స్, చూడండి వర్షానికి నీళ్ళు ఎలా వచ్చినాయో. కాలువలు ఎక్కి పడుతున్నాయి. అక్కడ వచ్చేసి అయ్యి బాబోయ్, నీళ్ళు కూడా ఎట్లా ఉన్నాయో, ఫుల్గా వస్తున్నాయి వాటరు. వర్షానికి పొలాల నుంచి నీళ్ళు వస్తున్నాయి. అది ఒక కొత్త కాలనీ. కనబడుతుందా? లేటెస్ట్ ట్రెండింగ్ అంటారు కదా. చూడండి ఎట్లా ఉన్నాయో వాటర్, పోతూనే ఉన్నాయి నీళ్ళు. కాలువ వెంబడి గుంతలు గుంతలు ఉన్నాయి. ఓ అబ్బో, ఇదల్లా వాటరే నిండిపోయింది. చిన్నారి బైక్ వేసుకొచ్చినా కూడా ఇంత దూరం నుంచి వాటర్ వస్తున్నాయి. ఇంతవరకు అక్కడ ఫుల్ అయిన వాటరు. చూడు ఎట్లా పోతున్నాయి వాటరు. జూమ్ చేద్దామా? చూడండి, ఫుల్ అయి నిండిపోతున్నాయి వాటరు. ఇది వచ్చేసి ఇక టౌన్షిప్కి వెళ్ళిపోయేది. ఈ నుంచి నీళ్ళు వస్తాయి దండిగా. ఎలా వస్తున్నాయంటే నీళ్ళు ఎలా వస్తున్నాయి. ఇవా ఇక్కడ ఇంకా దండిగా ఉన్నాయి వాటర్.